యూరియా బస్తాల గురించి బాగా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ ఏ ఒక్క బస్తా కావాలంటే ఇప్పుడు 3-4 రోజులే లైన్ కట్టబడుతుంది. ఒక్క యూరియా బస్తా 260 రూపాయలు ఉండే, ఇప్పుడు నానో యూరియా తోటి 500 రూపాయలు పడుతుంది. గింత ఘోరంగా ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు గిదే గోస అయింది. ఇప్పుడు చూత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇదే గోస అవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గిట్లున్నది పరిస్థితి.
ఆయన గెలిచిందే ముంచుతుండు.
మాకు 4 ఎకరాల భూమి ఉన్నది, మాది వేములాడ. వేములాడ నుంచి ఆ 4 ఎకరాల భూమికి సుతా యూరియా దొరకలేదు. బాగా తిప్పలు పడుతున్నాం. 3-4 రోజులు ఇప్పటికి నేను 4 సార్లు లైన్ కట్టినా. మరి ఈ లైన్ చూస్తే మరి ఆడదాకా పోయే వరకు దొరుకుతాయా ఉంటాయా పోతాయా తెలియదు ఇక.
ఇంతగానో లైన్ కట్టినా వస్తుంది. కేసీఆర్ ఉండగా మంచిగా ఉండే, ఇప్పుడు మమ్మల్ని ముంచుతుండు. నెత్తికి బురద పెడుతుండు. ఇప్పుడు వేసింది వరే లేపాయి.
మరి కేసీఆర్ ఉన్నప్పుడే వాడు తిన్నాడు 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 అని అన్నాడు, కానీ ఆయననే ఇంత పని చేసిండు రైతుకు సుతా ఇంత
అవు ఇప్పుడు వేసింది మా బతుకు ఎట్లా?
కానీ ఈ దారుణం ఉండద్దు అన్న.
అది చేసిండు.
ఇంత ఘోరం, చిన్న పిల్లల్ని ఇడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ ఉండు,
260 రూపాయల బతుకుంటే ఇప్పుడు 300 అయినా దొరుకుతలేవు, కాళ్ళు పడుతున్నాయి. మరి ఇక మేము బతుకుడా సత్తుడా?
పిల్లల స్కూల్లో కూడా పంపించకుండా వచ్చి ఇక్కడ లైన్ కట్టుడు, నిలబడు, మా భర్తలు దేశాలు పోవుడు, ఇవన్నీ ఇక్కడ చిన్న పిల్లలు ఇంటికాడ.
పొట్ట తిప్పలకోవుడు
మేము ప్రొద్దున 6:30కు వచ్చినాం వీడికి. వచ్చేసరికి ఇంకా తెరవలేరు. అయినా కూడా ఇంకా కూడా మాకు లైన్ రాలే. ఇప్పుడు దాదాపు ఎంత అవుతుంది, 10 అయిపోవడానికి వస్తుంది. పిల్లలు స్కూల్ 11 దాటింది. పిల్ల టైం కూడా ఏర్పడుతుంది. ఇక్కడ మాకు ఇది కడితే క్యూ కడితే మాకు టైం కూడా ఏర్పడతలేదు అన్న.
నిలబడితే
పిల్లలు స్కూల్ కోలే పిల్లల్ని కూడా వదిలిపెట్టి మేము ఇక్కడికి వచ్చినాం. ఇంత దారుణమైన ప్రభుత్వం వస్తుందని అనుకుంటే మేము ఇట్లా ఏకపోతుంటే ఇంత దారుణంగా చేసి పెట్టిండు.
ఇట్లా చేస్తాడని తెలియదు.
లేచి ఆయన తెల్లారు లేచి గుర్తు చేసుకోవాలి తట్టు ఎత్తుండు. మాకు ఏం గుర్తుకత్తలే. పొలాలు చేన్లు రైతు రాజు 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 అన్నారు. రాజుని ఏం చేస్తారు ఇప్పుడు?
నిండా ముంచుతుండు.
భూమి కనుక దొక్కుతుర్రు. ఈ పరిస్థితి ఇట్లా వచ్చింది. మాకు యూరియా బస్తాలు కావాలన్నా మేము 5-6 ఎకరాల పొలం వేసినాం.
ఊరియా బత్తాలు కావాలి.
ఫస్ట్ వేసినప్పుడు అడుగు బస్తాలు చల్లినామంటే ఇంతవరకు మేము యూరియా చల్లలేము. 1-2 ఉంటే పత్తికేసిన, అది అయిపోయింది మోసం. అట్లా జరిగింది. ఇప్పుడు దీనికి వేద్దామంటే వేసిన ఎన్ని పిలకలు వేసినామో అన్ని పిలకలే ఉన్నాయి పొలంలో. పిలకలు పెట్టలే. ఎందుకు? యూరియా చల్లితేనే పిలకలు పెడతాయి. అట్లుంది. ఇప్పుడు అది వేసుకొని కూడా వేస్ట్. ఇంత ఘోరమైన పరిస్థితి. అబ్బో, అసలు ఈ ప్రభుత్వం ఇంకోసారి గుర్తు చేసుకోవద్దు. గుర్తు చేసుకుంటే అసలు బతకదు.
ఏ మళ్ళా లేస్తారు, నిలబడతారు ఇక, మళ్ళా లేస్తారు ఇక.
ఇట్లా ఇంకొక వారం 15 రోజులు జరుగుద్దా? ఊరి ఊరికి మందు తాగి ఖచ్చితంగా చనిపోతారు. ఊరు ఊరికి, ప్రతి ఒక్క ఊరికి
నువ్వు చేయబట్టే సత్తారు లోకం.
ఖచ్చితంగా.
నూకలమర్రి నుంచి వచ్చినాం. ఇక్కడ వేములవాడ కాడ 8ంటికి వచ్చి లైన్ కట్టినాం. ఇంకా మాకు బస్తాలు వస్తలేవు. నూకలమర్రి గ్రామం మాది. 5 ఎకరాల భూమి వేసినాం. వేసి 2 నెలలు అయిపోయింది. ఈ వరకు మందు చల్లలేము. మందు కోసం మస్తు ఇబ్బంది పడుతున్నాం. మాకు మందు కావాలి.
గతంలో ఏమైనా ఇబ్బంది ఉందా ఇట్లా?
గతంలో మాకు 10 సంవత్సరాల ఉంది, ఏ ఇబ్బంది లేదు. మాకు స్టాక్ ఉన్నాయి, ఇప్పుడే ఇబ్బంది అవుతుంది మాకు. ఊరియా రైతుల ముండుడా ఉండకపోవడం అన్నది అర్థమైతలేదు. మేము చేసిందే వ్యవసాయం, అది పెరగకపోయినాక మేము ఎందుకు చేసి అది టైం మీద ఊరియా లేదు, అది లేకపోతే ఎట్లుంటది, అది పంట ఎట్లా పండుతుంది, మేము ఎట్లా బతుకుతాం, రైతులకు ఎంత ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వేసిన నుండి మందు చల్లలేము ఇప్పటి వరకు. మేము 8ంటికి వచ్చినాం, ఇడికి 8ంటికి వచ్చినాం. ఇప్పుడు 11, 12 అవుతుంది, ఇంకా ఈ వరకు వస్తలేవు, బస్తాలు ఇస్తలేరు. మాకు కావాలి.
7 గంటలు 7:30 8:30కు వచ్చినాం. ఇప్పుడు ఎంత అవుతుందో టైం. మరి ఈ కాళ్ళు కట్టెలు అవుతున్నాయి, దొరుకుతలేవు. వేసుకొని ఏం ఫైదా? అది టైంకు చల్లకపోయినాక పంట పండొద్దా మాకు? అటు పంటకు రాదా, ఇటు పైసలు లేవాయి. మా బతుకు ఏమైతే ఏం కదా తెలియదు.
ఏ ఊరికి వచ్చినావా?
మాది నాగాయపల్లి.
గతంలో ఏమైనా ఇబ్బంది ఉందా ఇట్లనే?
ఈ ఇబ్బంది అంటే ఉన్నది ఉండే ఉంటుంది. ఏం ఇబ్బంది ఉన్నా ఎవరేం చేయలేరు. కానీ మా ఇబ్బంది మాకే, కానీ మంద బత్తాలు ఇవ్వలేదు.
మండలం వేములాడకు వస్తున్నాం. చెక్కపల్లి సొసైటీలో ఇస్తా అన్నారు, బస్తాలు ఇస్తలేరు. చెప్పులు లైన్ పెట్టుకొని కూర్చుంటున్నాం అటు మొక్కన గవరైనాడల్లా. ఓనాడు యూరియా పెడతారు, ఓనాడు అది పెడతారు, ఇది పెడతారు, ఏది పెట్టినా ఒక బస్సు ఇస్తలేరు ఒక ఆధార్ కార్డుకు. మళ్ళీ మనిషి కనబడితేనే బస్సు ఇచ్చుడట. నా భర్తనే వేయండి, అది లేడు, కరెంటు కాడికి వేయండి, కరెంటు వత్తడానికైనా కూడా బస్సు ఇస్తలేరు. ఒక్క భర్త ఏం చేసుకుంటాం దాన్ని? 6 ఎకరాల పొలం వేసి ఒక భర్త తల్తానా నేను? ఎందుకు పెట్టిండు రేవంత్ రెడ్డి ఇట్లా? దేని గురించి పెట్టిండు? ఎప్పుడన్నా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది వచ్చిందా? లేదు. సొసైటీలకు బస్తాలు పంపిండు, ఏంటంటే తీసుకుపోయినాం, చల్లుకున్నాం. ఇప్పుడు ఇది ఏంది వేములాడ అక్కడ రోళ్ళ పొంటి ఆకలి మన్ను గాంగ ఆడ పొలం కూడా ఎండిపోతుంది కరెంటు పెట్టలేక. ఎందుకు ఇది ప్రభుత్వం ఇది ఎందుకు ఉంది? తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నుంచి అన్ని కొదవని అయినాయి.
మందు బత్తాలు దొరకక లైన్ కట్టినాం. ఇప్పుడు 10 ఏళ్ళ సంది లైన్ లేదు. ఇప్పుడు ఈ లైన్ ఎందుకుంది మాకు? ఏమిటికుంది మాకు? రేపు ఓట్లు వస్తారు, మేము ఎట్లా ఎత్తాం, మేము ఎట్లా బతుకుతాం? మా ఆదాయం దాని మీద. ఇప్పుడు చల్లే టైం ఎత్తిపోయింది మాకు. ఎన్నడు తల్లుకుంటాం, ఈయనక తల్లుకుంటాం. ఇప్పుడు మందు బత్తాలు ఇస్తే చెప్పు. ఇప్పుడు రైతును ముంచి నువ్వు పెద్దగా అయినావు, రేపు ఓట్లు వేయవని ఎట్లా తావు, నువ్వు ఎట్లా ఎత్తారు నీకు? ఎందుకు ముంచుడు రైతుని? రోల విన మమ్మల్ని ఎందుకు వాడగొడుతుర్రు? 3 ఎకరాలు, 3 ఎకరాలు వేసినావు. 3 ఎకరాలు ఎత్తే అడుగు మందు బత్తాలకి ఇదే గోస, ఊరియా బత్తాలకి ఇదే గోస. ఇట్లా ఎందుకు వచ్చిండు, ఇట్లా ఎందుకు చేస్తుండు రైతులను? ఎవరికి ఇస్తుండు అవి మందు బత్తాలు? ఎక్కడ ఇస్తుండు అవి మందు బత్తాలు? ఏ ఊరికి ఇస్తుండు? రేపు ఎట్లా కల్పిస్తారు మళ్ళా తనను? ఏమిటికి వచ్చిండు, దేని గురించి వచ్చిండు? ఈ రోల విని ఎందుకు ఎత్తుండు మమ్మలను? రోల విని వేస్తాడు, ఇట్లా రావద్దు ముందడికి. తినొచ్చిందా? చేసేది ఉంటే మంచిగా చేయాలి రైతులను, అది చేసుకున్న చేయాలి. ఎందుకు ఇట్లా రైతును ముంచుడు? ఇప్పుడు ఊపాసం నీళ్లు నిప్పులు లేక మేము రోళ్ళ వినవాడి ఇప్పుడు 4 రోజులు ఈ రోళ్ళ వినవాడి ఏడుతున్నాం. మాకు అయ్యనా అవనా ఎవరున్నారు చెప్పు? చేసుకుంటే బతుకుతాం, లేకుండా లేదు. మాకు ఎంత ఆధీనం పోతుంది అక్కడ పొలాలు అక్కడ చెప్పు. బర్రు గోదలు గీడ లైన్ కట్టినా పొద్దుగల మబ్బుల 4కి 5కి వచ్చి.
అంటే మా చేతిలో.
6 ఎకరాలకు ఒక్క బత్తిస్తే ఏం మొదలవుతుంది? ఎందుకు ఇట్లా చేస్తుర్రు సారు? ఈ ఏ ఊరి ఆ ఊరికి పంపితే రంది ఉండపోవు కదా. కట్టే జరుపుతున్నాం, బువ్వ తినలేక, ఇడ అన్నం లేక, నీళ్లు లేక. ఏంది ఈ గోస? ఈ గోస పడరాదు అసలు. రైతు బతుకు వేస్ట్. ఈ రాజులు మీరు కానీ మేము బతుకులు వేస్ట్ మాది.